వారాహి అమ్మవారి ఆలయ కూల్చివేతతో నాకు సంబంధం లేదు. టీడీపీ తిరుచానూరు అధ్యక్షుడు కిషోర్ రెడ్డి వెల్లడి. తిరుచానూరు స్వర్ణముఖి నది సమీపంలోని శ్రీ వారాహి అమ్మవారి ఆలయం కూల్చివేతతో తనకు ఎలాంటి సంబంధమూ లేదని, తన రాజకీయ ఎదుగుదలను ఓర్వలేక వైసీపీ ఇలాంటి దుష్ప్రచారం చేస్తుందని టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి ఆరోపించారు. గురువారం తిరుచానూరులోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వారాహి అమ్మవారి ఆలయం ఉన్న భూమి తమ బంధువులదేనని, ఎవరో ఆలయాన్ని ధ్వంసం చేస్తే కొందరు నాపైన, మా ఎమ్మెల్యే నానిపైన దుష్ప్రచారానికి పాల్పడడం దారుణమని అన్నారు. ఆలయం కూల్చివేతలో తన పాత్ర ఉందని అవాస్తవాలు ప్రచురించిన ఓ పత్రికపై పరువు నష్టం దావా వేస్తామని అన్నారు. వారాహి అమ్మవారి ఆలయం నిర్మించిన స్వామీజీ పెద్ద దొంగ స్వామీజీ అని ఆరోపించారు. ఆ స్వామీజీ ఆలయం పేరుతో రైతుల భూములను కబ్జా చేయాలని చూస్తున్నారని అన్నారు. అతను ప్రతినిత్యం మద్యం, గంజాయి సేవిస్తూ ఆ ప్రాంగణంలోనే క్షుద్ర పూజలు చేసేవాడని అన్నారు. ఇందుకు సంబంధించిన ఆధారాలు తన వద్ద ఉన్నాయని, తన రాజకీయ ఎదుగుదలను ఓర్వలేకనే తనపై తప్పుడు రాతలు ప్రచురించారని వారు తెలియజేశారు.
భైరవ పూజ. ఓం హైం హైం వీరభద్రాయ రుద్రకోప సంభవాయ మమ దుష్ట నివర్తనాయ ఓం పట్ స్వాహ.
Thank you.
ఇంకోసారి.
What ever.
ఓం హైం హైం వీరభద్రాయ అతి భయంకరాయ రుద్రకోప సంభవాయ మమ దుష్ట నివర్తనాయ ఓం పట్ స్వాహ. ఓకేనా? వర్తనాయ.
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు కిషోర్, నేను తిరుచానూరు టీడీపీ ప్రెసిడెంట్. ఈరోజు సాక్షిలో వచ్చిన కథనం ప్రకారం వాళ్ళు నా రాజకీయ ఎదుగుదల ఓర్వలేక ఈరోజు సాక్షి పేపర్లో వైసీపీ వాళ్ళు నా గురించి రాయించారు. ఆ వారాహి గుడి విషయంలో నాకు కానీ మా ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే వారికి కానీ ఎటువంటి సంబంధం లేదు. నా బంధువులే వాళ్ళు. మా చిన్నాయన కూడా బంధువు వరకే మాట్లాడుకుంటారు. నాకు ఆ గుడికి ఎటువంటి సంబంధం లేదు. ఇది నా రాజకీయ ఎదుగుదలకి వాళ్ళు ఓర్వలేక నా మీద ఇట్లా మరి దుష్ప్రచారం చేస్తున్నారు. ఆ స్వామీజీ ఒక దొంగ స్వామీజీ. ఇలాంటి సారి మూడు దగ్గరలు చేశాడు. ఇంతకుముందు వేమూరులో ఒకసారి చేశాడు, ఆడ వాళ్ళ దగ్గర దెబ్బలు తినేసి వచ్చాడు. మళ్ళీ తనపల్లిలో ఒకసారి చేశాడు, అక్కడ దెబ్బలు తినేసి వచ్చాడు. ఇక్కడ వీళ్ళు కొద్దిగా రైతులు కాబట్టి వీళ్ళు ఏదో ఏమారిచ్చి వాళ్ళ దగ్గర ఏదో గుడి చేసి ఇట్లా మరి ఒక 3 సంవత్సరాలుగా ఆయనకి వాళ్ళకి పోలీస్ స్టేషన్ వివాదాలు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అది విషయం. గుడిసెలో ఆ స్వామీజీ ఒక దొంగ స్వామీజీ. రుద్ర పూజలు చేస్తారు. సమాధుల పైన రుద్ర పూజలు చేసి ఇట్లా అసాంఘిక కార్యక్రమాలు, మందు తాగడాలు, గంజాయి అమ్మడాలు, గంజాయి తాగడాలు ఇలాంటివన్నీ చేస్తారు ఆ గుడిసె దగ్గర. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ గుడిసె లోపల పర్మనెంట్ స్ట్రక్చర్ సిమెంట్ కోసం నిర్మాణాలు జరుగుతూ ఉంది. దానివల్ల రైతులకి వాళ్ళకి కొద్దిగా విభేదాలు అయ్యేసి పోలీస్ స్టేషన్కి, కోర్టులు కూడా వెళ్ళారు. వెళ్ళి ఇంకా కోర్టు నడుస్తుంది. కానీ ఈ రాజకీయ ఉద్దేశం రాజకీయంగా ఇన్వాల్వ్ చేసి మమ్మల్ని అణగదొక్కాలనేసి నన్ను, మా ఎమ్మెల్యే గారిని ఇట్లా దుష్ప్రచారం చేస్తున్నారు. గురించి వీడియో వస్తున్నాను, అది చూపిస్తాను. స్వామీజీ అక్కడ చేసిన పనులు ఇవి.
ఓం హైం హైం వీరభద్రాయ రుద్రకోప సంభవాయ మమ దుష్ట నివర్తనాయ ఓం ఫట్ స్వాహా. వారసులు నాకు రాసి
ఆ గుడికాడ ఈ పనులు తప్ప వేరే పనులు చేయరు.
నాకు అది అవసరం.
వాళ్ళకి ఒక సూచన కానీ ఇస్తున్నాను. ఏ విషయం కానీ కరెక్ట్గా తెలుసుకునేసి పేపర్ రాయాల్సిందిగా కోరుతున్నాను. ఈ విషయంగా నేను పరువు నష్ట దావా కూడా వేస్తాను. ఈ విషయం మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళి ఈ విషయంలో తగు చర్యలు తీసుకోమని చెప్పి దృష్టికి తీసుకువెళ్ళి ఏదో వచ్చేసి ఆఫీస్ ద్వారా వాళ్ళకి కూడా న్యాయం చేస్తానని కోరుకుంటాను. దొంగ స్వామీజీ రుద్ర పూజలు చేస్తారు. సమాధుల పైన రుద్ర పూజలు చేసి ఇట్లా అసాంఘిక కార్యక్రమాలు, మందు తాగడాలు, గంజాయి అమ్మడాలు, గంజాయి తాగడాలు ఇలాంటివన్నీ చేస్తారు ఆ గుడిసె దగ్గర. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ గుడిసె లోపల పర్మనెంట్ స్ట్రక్చర్ సిమెంట్ కోసం నిర్మాణాలు జరుగుతూ ఉంది. దానివల్ల రైతులకి వాళ్ళకి కొద్దిగా విభేదాలు అయ్యేసి పోలీస్ స్టేషన్కి, కోర్టులు కూడా వెళ్ళారు. వెళ్ళి ఇంకా కోర్టు నడుస్తుంది. కానీ ఈ రాజకీయ ఉద్దేశం రాజకీయంగా ఇన్వాల్వ్ చేసి మమ్మల్ని అణగదొక్కాలనేసి నన్ను, మా ఎమ్మెల్యే గారిని ఇట్లా దుష్ప్రచారం చేస్తున్నారు. దాని గురించి వీడియో వస్తున్నాను, అది చూపిస్తాను. ఆ స్వామీజీ అక్కడ చేసిన పనులు ఇవి.
ఆ గుడికాడ ఏ పనులు తప్ప వేరే పనులు చేయరు. ఈ సాక్షి వాళ్ళకి ఒక సూచన కానీ ఇస్తున్నాను. ఏ విషయం కానీ కరెక్ట్గా తెలుసుకునేసి పేపర్ రాయాల్సిందిగా కోరుతున్నాను. ఈ విషయంగా నేను పరువు నష్ట దావా కూడా వేస్తాను.
మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి
ఈ విషయం మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళి ఈ విషయంలో తగు చర్యలు తీసుకోమని చెప్పి దృష్టికి తీసుకువెళ్ళి ఏదో ఒకటి
పార్టీ ఆఫీస్
పార్టీ ఆఫీస్ ద్వారా వాళ్ళకి కూడా న్యాయం చేస్తానని కోరుకుంటారు.
వెళ్ళారు, హైకోర్టులో జరుగుతుంది సార్. ఇంకా దాని తర్వాత లోయర్ కోర్టుకు పోమని కూడా చెప్పారు. లోయర్ కోర్టులో ఇంకా జరుగుతుంది సార్.
అంటే దసరాకు వచ్చి నవరాత్రి పూజలు చేసుకుని వెళ్తాను.
అట్లా అట్లా మరి తెచ్చి పూజ చేసుకొని నేను వెళ్ళిపోతున్నారు. అది అట్లే ఉన్నాడు. ఇప్పుడు అట్లే గుడిసెలో చేసుకుంటున్నాడు. సరే, వీళ్ళు గుడిసెలో చేసుకుంటారు వాళ్ళు గుమ్మున్నారు. ఇప్పుడు ఇంకొక 2-3 నెలలుగా ఆయన లోపల పర్మనెంట్ స్ట్రక్చర్ చేయడానికి ప్లాన్ చేసుకొని లోపల లోపల పెద్ద 10కి 10 ఒక పెద్ద దిన్ను ఒకటి కట్టేసి దాని మీద ఇటుక రాతే స్ట్రక్చర్ చేయలేదు సార్. అది సార్ జరిగిన విషయం.
అంటే అక్కడ ఉండే ఆ స్థలం ఏం స్థలం అది? అక్కడ ఉండేది రిజిస్ట్రేషన్ స్థలమా అది ఏమన్నా ఎలాంటి స్థలం?
సార్, అక్కడ వచ్చి వాళ్ళకి వచ్చి రికార్డ్ ప్రకారం 1966లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్ వాళ్ళు.
అక్కడ ఉండే రైతులు.
రైతులు అంటే ఆయన వై గంగిరెడ్డి, ఆయన పేరు మీద దాదాపు ఒక 20 ఎకరాలు ఉంది సార్. 20 ఎకరాలు ఉంది. అది వచ్చి ఒక 1966లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ తర్వాత 1980లో ఒక రైతు వారి పట్టా ఇచ్చినారు సార్. దాని తర్వాత వాళ్ళకి ఇంకేం రికార్డు లేదు. అప్పటి నుంచి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. దాంతో కరెంట్ సర్వీస్లో ఒక 4 ఉన్నాయి సార్. ఒక బోర్, ఒక బావి ఒకటి ఉంది, 4 బోర్లు ఉన్నాయి సార్.
సో ఇతను ఏదైతే
ఓం పట్ స్వాహ.
చెప్తారా?
ఇంకోసారి భైరవ పూజ. ఓం హైం హైం వీరభద్రాయ రుద్రకోప సంభవాయ మమ దుష్ట నివర్తనాయ ఓం పట్ స్వాహ.
Thank you. ఇంకోసారి. What ever. ఓం హైం హైం వీరభద్రాయ అతి భయంకరాయ రుద్రకోప సంభవాయ మమ దుష్ట నివర్తనాయ ఓం పట్ స్వాహ. ఓకేనా? వర్తనాయ. అన్న.
కొన్నారంటే ఏ విధంగా కొన్నారు? మీకు రిజిస్టర్ ఉందా? అథారిటీ ఏమైనా ఇచ్చున్నారా?
ఒకటి, మునిలక్ష్మమ్మ, మునిలక్ష్మమ్మ మొగుడు, మునిలక్ష్మమ్మ వారసులు నాకు రాసిచ్చారు.
మునిలక్ష్మమ్మ మొగుడు ఉన్నాడా?
మొగుడు చనిపోయాడు.
ఉన్నాడా? ఎప్పుడు రాయించినాడు నీకు? 5 నెలలకు ముందా?
అవును.
5 నెలలకు ముందు వాళ్ళ మొగుడు ఉన్నాడా? ఆ మొగుడు చచ్చిపోయి ఎన్ని ఏళ్ళు తెలుసా నీకు?
నాకు అది అవసరం లేదు.
ఉండు, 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 ఉండు. కదా, నీకు రిజిస్టర్ చేశారా?
నువ్వు మా అవ్వ వయసు.
అవునమ్మా.
నాకు వయసా? నిలపరా.
కాదమ్మా, ఇప్పుడు నీకు రిజిస్టర్, సబ్ రిజిస్టర్ రిజిస్టర్ చేసినాడా?
రిజిస్టర్ ఎవరైనా తెలుసు మనకు.
రా.
నీ అమ్మని తెంగి చదువుకుంటే మర్యాదగా చెప్తాను నీకు నిన్న.
నేను ఒకటి చెప్తున్నాను.
నీకు
నువ్వు అన్నావు కదా?
అయినా నేను ఒకే ఒక విషయం
నువ్వు ఒకే మీ నాయనకి పుట్టి నిన్న చెప్పాను.
అన్నా, నువ్వు చేసిన తప్పునా?
ఎట్లా?
ఎట్లా?